నమస్తే సోదరా. సోదరా, ఒక చిన్న మాట, ఉన్న మాటనే. ఏంటంటే, మనం మన ఇంట్లో దావత్ చేసినామనుకోండి, బంధువులు, మిత్రులు అందరూ వచ్చేస్తారు, సంతోషం. అదేవిధంగా ఒక సమస్య వచ్చింది, ఏమైంది, మన హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో పడ్డాం, ఫోన్ చేసినాం, ఎంతమంది వస్తారు? మీరు ఆలోచించుకోవాలి. వస్తారు, వచ్చిన వాళ్ళను గుండెలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంకో సమస్య వచ్చింది, పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది, ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేశారు, అయ్యా నీ మీద కంప్లైంట్ వచ్చింది, పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడు అని అన్నారు. అప్పుడు ఎంతమంది వస్తారు? ఆలోచించాలి. అప్పుడు ఆపదలో వచ్చిన వాళ్ళని మాత్రం మీరు తప్పకుండా గుండెలో పెట్టుకొని అభిమానించాలని ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి మనందరము చూసి ఆపదలో ఎవరు వస్తున్నారు, దావత్లకు ఎవరు వస్తున్నారు చూసి మనం జీవితం గడపాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.